Hi viewers, welcome to MARKETMADDY. Next week BANKNIFTY ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. BANKNIFTY Friday రోజు ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయింది. అది 44,986 దగ్గర ఓపెన్ అయింది అండ్ 45,718 దగ్గర హై, 44,859 is లో. ఒక 100 పాయింట్లు ఓపెన్ అయిన తర్వాత ఒక 100 పాయింట్ డౌన్కి వెళ్ళింది. అక్కడ నుంచి 45,634 దగ్గర అది క్లోజ్ అయింది. అంటే యాక్చువల్లీ అది డౌన్ ఓపెన్ అయింది, తర్వాత పైకి వెళ్ళింది. పైకి వెళ్ళేదను హై ఆల్మోస్ట్ 45,718కి వెళ్ళి 45,634 దగ్గర అది క్లోజ్ అయింది. యాక్చువల్లీ ఇది 45,948 దాన్ని TCR అని మీ అందరికీ తెలిసిందే, నేను గత కొద్ది రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. అది రేపు 12వ తారీఖు నుంచి ఆల్మోస్ట్ 19వ తారీఖు వరకు మనకు ఎలా ఉంటుందనేది మనం 16వ తారీఖు వరకు ఈ వారం కమింగ్ వీక్ ఎలా ఉంటుందని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దీంట్లో నేను ఈ వీడియోలో నేను మీకు ఫ్యూచర్స్ డేటా కూడా కొంచెం ఇస్తున్నాను, plus total calls, total puts data and put call ratio కూడా ఇస్తున్నాను. సో that మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫర్ ట్రేడింగ్ ఉంటుంది, టుమారో నెక్స్ట్ వీక్ ఉంటుందనే ఉద్దేశంతో. సో ఆల్రెడీ అది నిన్న బౌన్స్ చాలా ఎక్కువ బౌన్స్ ఉందని మీకు అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ అది ఆల్మోస్ట్ 600 పాయింట్స్ వరకు, 622 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. చాలా ఫాస్ట్గా క్లోజ్ అయింది. కొంచెం NIFTY అంత ఫాస్ట్గా లేకపోయినా ఇది క్లోజ్ అయింది అంత ఫాస్ట్గా, ఎందుకంటే దీనికి SBI almost star, SBI, Axis bank, తర్వాత Kotak bank, I mean IndusInd bank, almost ICICI bank, ఇవన్నీ almost blasted literally. ICICI bank అయితే బౌన్స్ లెవెల్ దగ్గర ఉండింది. నేను లాస్ట్ వీక్ నుంచి మీకు చెప్తూ వస్తున్నాను, బ్యాంక్స్ స్టార్ట్ మూవ్ అవ్వడం మొదలు పెడతా. ఇప్పుడు ఆల్రెడీ NIFTY హెవీ వెయిట్స్ అన్నీ చాలా పైకి వచ్చేసాయి. ఇప్పుడు బ్యాంక్స్ కదలడం మొదలు పెడతాయని మేము గత లాస్ట్ వీక్ స్టార్టింగ్లో లాస్ట్ వీక్ వీడియో నాది వీడియో చూసుకుంటే దాంట్లో చెప్తూ వస్తున్నాను. దాంట్లో మీకు ఇవి మూవ్ అవ్వడం మొదలు పెడతాయని చెప్పి నేను నిన్న టెలిగ్రామ్ ఛానల్లో, రోజు టెలిగ్రామ్ ఛానల్లో నా కామెంట్స్ పోస్ట్ చేస్తుంటా ఎలా ఉండబోవచ్చు మార్కెట్ అని చెప్పి. దాంట్లో కూడా నేను మీకు మెన్షన్ చేస్తూ వస్తున్నాను బ్యాంక్ స్టాక్స్ పర్ఫామ్ చేస్తాయి ఈరోజు అని చెప్పని. BANKNIFTY నిన్న చూస్తే చూడండి ఎంత పెరిగిపోయింది అనేది మీకు అర్థమవుతున్నది. ఎందుకంటే main reason is ICICI bank అది and HDFC SBI 21 points ICICI bank పెరిగిందంటే ఇమాజిన్ చేసుకోండి అది ఎంత పైకి వెళ్ళిపోతుంది BANKNIFTY అని చెప్పి. అది కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఓన్లీ ఫ్లాట్గా ఉన్నది, అది కూడా కానీ ఇంకొక 10 పాయింట్లు పెరుగుంటే 1000 పాయింట్లు అయిపోయి ఉండేది ఆల్మోస్ట్. సో ఇప్పుడు మనం రేపు నెక్స్ట్ వీక్ ట్రేడింగ్కి డేటా ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ దీంట్లో మీకు TCR వచ్చేది 45,945. సో మనకు రేపు క్వశ్చన్ ఏంటంటే రేపు TCR cross అవుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఫ్రైడే క్లోజ్ అయింది 45,834 దగ్గర క్లోజ్ అయింది. సో మనకు అబౌవ్ TCR levels వచ్చి 46,121, 46,298, 46,756. కానీ ఇప్పుడు మనకు క్లోజ్ అయింది బిలో TCR కన్నా కింద ఉంది కాబట్టి బిలో TCR ఎక్కడ 45,764, 45,591 and 45,131. Almost 45,131 దగ్గర నుంచి మనకి it started bouncing, అది బౌన్స్ అవడం మొదలుపెట్టింది. దానికన్నా 45,161, 150, 131 కదా దాని లెవెల్, ఆల్మోస్ట్ అక్కడి నుంచి బౌన్స్ అవడం మొదలుపెట్టింది. అంటే నిన్న క్లోజింగ్ వచ్చి 45,012, ఈరోజు నిన్న లో వచ్చేది 44,859. డౌన్ ఓపెన్ అయింది. డౌన్ ఓపెన్ అయిన తర్వాత ప్రీవియస్ క్లోజ్ అయ్యి ప్లస్కి వచ్చింది 45,001. దీనికన్నా కింద ఇంకో లెవెల్ ఉంది, నేను అది మీకు లెవెల్ ఇవ్వటం లేదు, అది 44,688. అది నేను మీకు చాలాసార్లు నా గత 2-3 రోజుల నుంచి వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే 2-3 రోజుల వీడియోలు నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. 44,688 is the one level ఉంది, దాన్ని చూసుకోండి, మీకు అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పని నేను మీకు చెప్తూ వస్తున్నాను. మీరు ఇది లెవెల్స్ ఇది దాటి 45,131 దాటింది అండ్ 45,591 కూడా దాటి దానిపైన క్లోజ్ అయింది. సో ఈ రెండింటి 45,768 కూడా దాటి దానిపైన క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మెయిన్ క్వశ్చన్. TCR కన్నా పైన అంటే లో వన్ TCR కన్నా పైన క్లోజ్ అయింది. ఇది TCR దాటి ఓపెన్ అవుతుందా లేదంటే కింద ఓపెన్ అవుతుందా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. TCR పైన కానీ ఓపెన్ అయితే మీకు అప్సైడ్ లెవెల్స్ వచ్చేది ఈ 3 లెవెల్స్ ఉన్నాయి. లేదా TCR కన్నా కానీ తక్కువ కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే మీకు మళ్ళీ 45,834 వస్తుంది, 45,768 వస్తుంది, 45,591 ఇదే ఆర్డర్లో వస్తుంది. లేదా TCR కన్నా పైన కానీ ఓపెన్ అయితే మీకు 45,000, 46,121, 46,298 ఈ లెవెల్లో పైకి వెళ్తుంది. ఇది వీటి లెవెల్స్ ఫర్ నెక్స్ట్ వీక్ మీరు వాచ్ చేస్తుంది. అండ్ 46,756 కానీ క్రాస్ అయితే అప్పుడు ఫర్దర్ లెవెల్స్ వస్తాయి. అవి నేను వీలున్నంత వరకు డైలీ వీడియో పెడుతుంటా కాబట్టి దాంట్లో పోస్ట్ చేస్తాను, ట్రై చేస్తాను. ఇప్పుడు దీన్ని BANKNIFTY futures data check చేసుకుందాం మనం. ఫ్యూచర్స్ డేటా వచ్చేది అది ఫ్యూచర్ క్లోజ్ అయింది 45,634 దగ్గర క్లోజ్ అయింది. అది మీకు ఇప్పుడు ఫ్యూచర్స్ డేటా మనం చెక్ చేసుకుంటే 45,899 ఫ్యూచర్ క్లోజ్ అయింది, అంటే 265 పాయింట్స్ ప్రీమియంలో ఉంది. అండ్ టోటల్ కాల్స్ వచ్చేది 3.93 crores and total puts వచ్చేది మనకు 3.37 crores total puts. Put call ratio 0.85 ఉంది. ఇది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. సో మీకు TCR cross అవుతుందా లేదా అనేది మెయిన్ చెక్ చేసుకోండి. TCR cross అయితే మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఉంటుందని ఇంతకుముందు చెప్పాను కదా, అదే ఫాలో అవ్వండి మీరు. ఇక్కడ మీరు చూస్తున్నది చూడండి, లాస్ట్ 1 వీక్లో ఇది 249 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది BANKNIFTY. ఒక్కటే ఒక రోజులో అది ఆల్మోస్ట్ ఫ్రైడే ఒక్క రోజుకి అది 622 పాయింట్లు అప్లో క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. ఆల్మోస్ట్ బ్లాస్టెడ్ లిటరల్లీ. అది సడన్గా మన కళ్ళ ముందే స్టెప్ బై స్టెప్ చూడండి ఎలా పెరిగిపోతూ వస్తున్నదో. మీరు మన ఆప్షన్ లైవ్ సిగ్నల్స్ కానీ మీరు వాడుతూ ఉంటే మీరు చెక్ చేసుకోండి. మార్నింగ్ ఫ్రైడే రోజు అయితే ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి అది కంటిన్యూస్ బై ఇస్తానే వస్తుంది. బై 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 అంటే కాల్ ఆప్షన్ బై చేయమని చెప్తానే వస్తుంది. And throughout the day almost buy signals ఇస్తానే ఉన్నది కంటిన్యూస్గా బై. ఇది అబౌట్ జనరల్ అంటే మార్నింగ్ సెల్ ఇచ్చింది ఒక hardly within no time, hardly half an hour కూడా కాలేదు, it started giving buy signals. ఒక 1 అవర్ తర్వాత కంటిన్యూస్గా బై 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 అని వస్తానే ఉన్నది. కాల్స్ బై అని చెప్పని, పుట్ సెల్ అని చెప్పని వస్తున్నది. ఇది అబౌట్ జనరల్గా నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని చెప్పని మీరు చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది BANKNIFTY చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని TCR levels already ఉన్నాయి మీకు, ప్లస్ ఫ్యూచర్స్ డేటా ఆల్రెడీ ఉంది. దీన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, రెన్యువల్ చేసుకోండి. Plus we are giving trial of స్టాక్స్కి సంబంధించిన stock live buy sell signals trial ఇస్తూ ఉన్నాం. ఆ ట్రయల్ చూసి మీరు హ్యాపీగా స్టాక్స్ ఎలా ట్రేడ్ చేసుకోవాలనేది మీరు ట్రై చేసుకోండి. Subscribe to MarketMaddy if you're happy with us. Thank you.